హాయ్ ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్ మరియు డిఎస్సి అభ్యర్థులకు, అదేవిధంగా ఇతర పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకు ఈరోజు ఈ వీడియోలో ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే టెట్కి సంబంధించినటువంటి సమాచారం, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వివిధ ఉద్యోగాలకు సంబంధించినటువంటి సమాచారం, తెలంగాణ రాష్ట్రంలో మరి ఆర్థిక శాఖ ఆమోదించింది, సో దానికి సంబంధించినటువంటి ఆ ఉద్యోగాలకు సంబంధించినటువంటి సమాచారం, ఈ విషయాలతో ఈ వీడియో రూపంలో మీ ముందుకి రావడం జరిగింది మిత్రులారా. కాబట్టి మీరందరూ కూడా SRI ANU PUBLICATIONS ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ప్లే స్టోర్కి వెళ్ళి SRI ANU PUBLICATIONS యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మీరందరూ కూడా SRI ANU PUBLICATIONS Telegram ఛానల్కి యాడ్ అవ్వండి. సో మిత్రులారా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇప్పుడు గ్రూప్ ఫోర్ జరుగుతుంది. బుక్స్ కూడా బాగా తీసుకుంటున్నారు, ప్రిపేర్ అవుతున్నారు. మోడల్ పేపర్స్ రిలీజ్ చేసాం, తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం. అదేవిధంగా మెటీరియల్ కూడా Telugu medium separate, English medium separate release చేసాం. ఎగ్జామ్ మాత్రం మే ఎండింగ్ కానీ జూన్లో కానీ ఉంటుంది కన్ఫామ్. ఈ ఫిబ్రవరి మాసం అయిపోయింది, ఇక మార్చి, ఏప్రిల్, మే. ఒకవేళ మే జరిగితే ఏప్రిల్ రెండు నెలలు ఉంటుంది, జూన్లో జరిగితే మూడు నెలలు ఉంటుంది. మీ చాలా ఎక్కువ సిలబస్ ఉంది కాబట్టి మరి మీరు బాగా స్ట్రెంగ్త్ అండ్ కాండి, సబ్జెక్ట్లో బాగా ప్రిపేర్ అవ్వండి. నా request, choice is yours, choice is yours. ఎవరో రారు, ఎవరి కోసము ఎవరెవరి కోసము వెయిట్ చేస్తూ మీ సమయాన్ని నిరీక్షించుకోవద్దు, వృధా చేసుకోవద్దు, బాగా చదవండి. నెక్స్ట్ ఏపీపీఎస్సి కూడా చాలా స్ట్రెంగ్త్ అవుతుంది. సవాంగ్ గారు వచ్చారు, అదేవిధంగా సెక్రటరీ కూడా ఏపీపీఎస్సి కార్యదర్శి కూడా మారి బాబు కలెక్టర్ స్థాయిలో ఉన్నటువంటి ఐఏఎస్ ఆఫీసర్ని నియమించారన్నమాట. అంటే ఒకరు ఐపీఎస్ ఆఫీసర్, ఇంక మరొకరు ఐఏఎస్ ఆఫీసర్. నే ఎందుకు ఈ విధంగా స్ట్రెంగ్త్ అవుతుందంటే భవిష్యత్తులో ఉద్యోగ నోటిఫికేషన్లు మరి రెండు లక్షలు ఇస్తాడా ఎవరో నాకు తెలియదు, కానీ మొత్తం మీద మీకు నోటిఫికేషన్లు తప్పనిసరిగా ఏపీపీఎస్సి నుంచి అటు డిఎస్సి కూడా ఏపీపీఎస్సికి ఇచ్చిన ఆశ్చర్యం లేదు, టెట్ కూడా ఏపీపీఎస్సికి ఇచ్చిన ఆశ్చర్యం లేదు.
ప్లీజ్ రిమెంబర్, గుర్తుపెట్టుకోండి. తెలంగాణలో రెండు వేల పదహారులో టెట్ని ఏపీపీఎస్సికి ఇచ్చారు, డిఎస్సికి ఏపీపీ డిఎస్సిని ఏపీపీఎస్సికి ఇచ్చారు టీఆర్టీ రూపంలో. అదేవిధంగా మరి ఏపీపీఎస్సి ఉంది కాబట్టి, ఒక బాడీ, రాజ్యాంగబద్ధమైనటువంటి సంస్థ బాడీ ఉంది కాబట్టి వీటిని కూడా ఏపీపీఎస్సికి ఇవ్వచ్చు. నెక్స్ట్ ఇంకొక విషయం ఏంటంటే, మీరు ఇప్పటి వరకు ముఖ్యంగా ఇది Telangana directors, A P directors, coaching centres నడిపేటటువంటి అభ్యర్థులు, ఇప్పటి వరకు మీరు ఎన్నో కష్టాలు, ఎన్నో నష్టాలు ఎదుర్కొన్నారు, ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నారు ఈ మెటీరియల్ విషయంలో. అను పబ్లికేషన్లో మీకోసం సపరేట్గా మా ఇన్స్టిట్యూట్ కాపీని, కోచింగ్ సెంటర్ కాపీని సపరేట్గా తయారు చేశాం. మీరందరూ కూడా చక్కగా ఫాలో అవ్వండి. మీ పిల్లలకి మీ పిల్లలకి దాన్ని అందించండి. చాలా తక్కువ కాస్ట్కే మీకు అందించడం జరుగుతుంది. కానిస్టేబుల్, ఎస్ఐలే కాకోకుండా ఈ బుక్స్ ఏ కాంపిటేటివ్కైనా రెండు రాష్ట్రాల్లో జరిగేటటువంటి పోస్టులకి నోటిఫికేషన్లకు సంబంధించి ఏ దేనికైనా, ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్కైనా, ఆల్ కాంపిటేటివ్ సెంట్రల్ లెవెల్లో జరిగేటటువంటి, స్టేట్ లెవెల్లో జరిగే దేనికైనా కానీ ఉపయోగపడే విధంగా మరి ఆ బుక్స్ని మీకు అందిస్తున్నాము. మూడో తారీఖు నుండి లేదా నాలుగో తారీఖు నుంచి వీటిని మార్చి మూడు నాలుగో తారీఖు నుంచి వీటిని సప్లై చేస్తున్నాము. కాబట్టి మీరందరూ కూడా డైరెక్టర్స్, తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి డైరెక్టర్స్ అందరూ కూడా దీన్ని ఫాలో అవ్వాల్సిందిగా Telugu medium, English medium, Telugu medium ఎక్స్ట్రాడినరీగా తెలుగు మీడియం ఏ విధంగా ఉందో ఇంగ్లీష్ మీడియం కూడా అదే విధంగా తీసుకురావడం జరిగిందనమాట. కాబట్టి ఇప్పటి వరకు చాలామంది మాయమాటలు చెప్పి మిమ్మల్ని మరి ఏదేదో మెటీరియల్ ఇచ్చి, తప్పులు తడకలతో మెటీరియల్ ఇచ్చి, రకరకాలైనటువంటి మెటీరియల్ ఇచ్చి, సిలబస్కు సంబంధం లేనటువంటి మెటీరియల్ ఇచ్చి, ఈరోజు ఆర్డర్ ఇస్తే పది రోజుల వరకు మరి బుక్స్ అందించక, మీరు ఫోన్లు చేస్తే ఫోన్లు లిఫ్ట్ చేయక ఫోన్లు లిఫ్ట్ చేయక మరి మీకు సరైనటువంటి సప్లై లేక మీకు మీరు చాలా ఇబ్బందులు పడ్డారు. కాబట్టి నా గురించి తెలుసు చాలామందికి, రాష్ట్రంలో దాదాపు ఎయిటీ రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి directors eighty ninety percent directors తెలుసు నేను ఎంత స్పీడ్గా ఇస్తానో, ఎంత కమిట్మెంట్తో ఇస్తానో మీ అందరికీ తెలుసు. అదే విధమైనటువంటి కమిట్మెంట్ టెట్, డిఎస్సి, అదేవిధంగా ఆల్ కాంపిటేటివ్ సంబంధించినటువంటి అన్ని books, TET, D S C, TET books ఇప్పటివరకే చాలా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రంలో చాలా వరకే ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం ఇవ్వడం జరిగింది. మన బుక్సే ఫాలో అయ్యారు. Quality quality as well as quantity. Quality ఉంటుంది, క్వాంటిటీ ఉంటుంది. క్వాలిటీ అంటే మంచి విలువైనటువంటి పుస్తకాలు, అదేవిధంగా చక్కగా నీట్గా క్రోడీకరించి పిల్లవాడికి అర్థమయ్యే విధంగా మీరు ఆ బుక్స్ ఇస్తే మీ కోచింగ్ సెంటర్ కూడా మంచి పేరు వచ్చే విధంగా మరి ఏవేవి వస్తున్నాయో గత ప్రీవియస్ పత్రాలను, పేపర్స్ని పరిశీలించి ఆ మెటీరియల్ ఇవ్వడం జరిగిందన్నమాట. కాబట్టి మీరందరూ కూడా తప్పనిసరిగా రెఫర్ చేసి మీ పిల్లలకి మీ టైటిల్తో, మీ మల్ మీకు మల్టీ కలర్ టైటిల్తో అందిస్తాను. మీ టైటిల్తో, మీ అట్టతో ఆ బుక్స్ని మీ ముందుకి తీసుకురావడం జరిగిందన్నమాట. కాబట్టి నేనేం మార్కెట్లో ఎంత క్వాలిటీతో అయితే ఇస్తున్నానో మీకు కూడా అదే విధమైనటువంటి క్వాలి క్వాలిటీలో రాజీ పడేటటువంటి ప్రసక్తి లేదు. ఆ బుక్స్ ఏంటో చూద్దాం ఇప్పుడు. ఇవి చూడండి ఒకసారి. Sri Anu publications Andhra Pradesh and Telangana state constable and S Is, ఇరవై వేల పోస్టులు తెలంగాణలో, ఆరు వేల పోస్టులు ఆంధ్రప్రదేశ్లో, ఆరు వేల పోస్టులు లేదా ఆరు వేల ఐదు వందల పోస్టులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నోటిఫికేషన్ వస్తున్నాయి అన్నమాట. వీటితో పాటు ఆల్ కాంపిటేటివ్ ఏ ఎగ్జామ్కైనా ఇవి ఉపయోగపడే విధంగా వీటిని తయారు చేశాము. తెలుగు మీడియంకి సంబంధించినటువంటి పర్ సెట్ టెన్ బుక్స్. ఏంటి టెన్ బుక్స్ అంటే G K and current affairs, general science, general English, Indian history, polity, Indian geography and Indian economy, arithmetics, reasoning and Telangana రాష్ట్రం అయితే Telangana state history and movement, A P అభ్యర్థులు అయితే ఏపీ ఈవెంట్స్ ఉంటాయి. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర అభ్యర్థులకి కోచింగ్ సెంటర్స్కి తెలంగాణ ఈవెంట్స్ రెండు పుస్తకాలు వస్తాయి అన్నమాట తెలుగు మీడియంలో. ఒకటి Telangana state history and movement ఒక బుక్కు, అదేవిధంగా తెలంగాణ ఈవెంట్స్, తెలంగాణ ఈవెంట్స్ అంటే తెలంగాణ జియోగ్రఫీ థర్టీ త్రీ డిస్ట్రిక్ట్స్తో Telangana geography, Telangana policies and schemes అంటే పాలసీస్, తెలంగాణ మరి ఇండస్ట్రియల్ పాలసీ, అదేవిధంగా అగ్రికల్చరల్ పాలసీ, అదేవిధంగా సర్వీస్ సెక్టార్లో ఉన్నటువంటి పాలసీస్, ఎకనామిక్ పాలసీస్ కానీ ఇవన్నీ కూడా, అదేవిధంగా స్కీమ్స్, మరి తెలంగాణ రాష్ట్రంలో సంక్షేమ పథకాలు ఏ విధంగా ఉన్నాయి, స్కీమ్స్, అదేవిధంగా తెలంగాణ ఎకానమీ, తెలంగాణ ఎకానమీ ఏ విధంగా ఉంది, అదేవిధంగా తెలంగాణ కల్చర్ అండ్ ఆర్ట్స్, ఈ విధంగా మొత్తము టోటల్గా తెలంగాణ రాష్ట్రం కోచింగ్ సెంటర్స్ డైరెక్టర్స్కి పది పుస్తకాలు మీకు అందించడం జరుగుతుంది. మొత్తం టోటల్గా రెండు వేల మూడు వందల పేజీలతో అన్ని పుస్తకాలు కలిపి రెండు వేల మూడు వందల పేజీలతో సరసమైనటువంటి ధరలతో మీకు అందుబాటులో ఉండేటటువంటి ధరలతో మీ ముందుకు తీసుకొస్తున్నాం అన్నమాట. కాబట్టి ఈరోజే మీరు బుక్ చేసుకోవాల్సిందిగా నాకు ఫోన్ చేసినా పర్వాలేదు, ఆఫీసు ఫోన్ చేసినా పర్వాలేదు, మీరందరూ కూడా ఈ రోజే మరి చేసుకుంటే ఫస్ట్ పేజ్లోనే మీ పేర్లు రాసి మరి మీకు ఎంతమంది కావాలో అన్నీ మాత్రమే ప్రింటింగ్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ రోజు నుండే మరి మీరు బుక్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఈరోజు బుక్ చేస్తే రేపే వచ్చే విధంగా రేపే వచ్చే విధంగా మీకు పుస్తకాల్ని అందుబాటులోకి తీసుకురావడం జరుగుతుంది. అద్భుతమైనటువంటి మెటీరియల్ గ్రూప్ వన్కు వాడుకోవచ్చు, గ్రూప్ టూకు వాడుకోవచ్చు, గ్రూప్ త్రీకి వాడుకోవచ్చు, గ్రూప్ ఫోర్కి వాడుకోవచ్చు. అదేవిధంగా నెక్స్ట్ కానిస్టేబుల్స్ కానిస్టేబుల్స్కి వాడుకోవచ్చు. ఏ వేరే ఇతర ఏ పోటీ పరీక్షలకైనా జాతీయ స్థాయిలో జరిగేటటువంటి పోటీ పరీక్షలకైనా వీటిని వాడుకోవచ్చు మిత్రులారా. కాబట్టి ఎంతోమంది ఫోన్లు చేశారు ఇంతకుముందు, కానీ అప్పుడు సాధ్యపడలేదు. ఇప్పుడు తెలంగాణ నోటిఫికేషన్లు వచ్చేస్తున్నాయి కాబట్టి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి గ్రూప్ ఫోర్ నోటిఫికేషన్ జరుగుతుంది కాబట్టి ఇప్పుడు మీకు అందుబాటులో తీసుకురావడం జరుగుతుంది మేడం. అదేవిధంగా నెక్స్ట్ ఇంగ్లీష్ మీడియం, చాలామంది ఇంగ్లీష్ మీడియం బుక్స్ చేస్తున్నారు. మరి అవి ఆర్టికల్స్ ఉండవు, అదేవిధంగా ప్రిపోజిషన్స్ ఉండవు, అదేవిధంగా టెన్సెస్ ఉండదు, అదేవిధంగా వాయిస్ ఉండవు దాంట్లో, అదేవిధంగా రిపోర్టెడ్ స్పీచ్ ఉండదు, అదేవిధంగా సింపుల్ కాంప్లెక్స్ కాంపౌండ్ సెంటెన్స్ ఏ సెంటెన్స్లో రాస్తారో వాళ్ళకి అర్థం కాదు. కానీ కానీ పిల్లవానికి అర్థమయ్యే విధంగా పిల్లవానికి అర్థమయ్యే విధంగా సింపుల్ పరిభాషలో ఇంగ్లీష్ ఆంగ్ల భాషలో చక్కగా నీట్గా ఎక్స్ట్రానరీగా అర్థమయ్యే విధంగా, ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా, సాధారణమైనటువంటి క్యాండిడేట్కి కూడా అర్థమయ్యే విధంగా ఇంగ్లీష్ మీడియంని తెలుగు మీడియం పుస్తకాలతో పాటు మార్కెట్లో అంటే కోచింగ్ సెంటర్స్కి ఇవ్వడం జరుగుతుంది మిత్రులారా, ఈ తెలుగు మీడియంతో పాటు. కాబట్టి తెలుగు మీడియం పుస్తకాలు జీకే అండ్ కరెంట్ అఫైర్స్, అదేవిధంగా general science, general English, Indian history and Indian polity, Indian geography and Indian economy, arithmetic, reasoning, Telangana state history movement and Telangana events. A P అభ్యర్థులకి అయితే ఏపీ ఈవెంట్స్ ఉంటాయి. అదేవిధంగా Telangana geography, Telangana policy policies and schemes, Telangana economy, Telangana culture and arts. సుమారుగా పంతొమ్మిది వందల పేజీలతో అప్రాక్సిమేట్లీ, ఒక వంద పెరగవచ్చు, ఒక వంద తగ్గవచ్చు, అప్రాక్సిమేట్లీ పంతొమ్మిది వందల పేజీలతో మీకు ఇంగ్లీష్ మీడియంకి సంబంధించినటువంటి బుక్స్ ఇవ్వడం జరుగుతుంది మిత్రులారా. ఈరోజు ఈనాడు తెలుగు మీడియంతో పాటు ఇంగ్లీష్ మీడియం కూడా బాగా వచ్చారు. ఎందుకంటే కానిస్టేబుల్ కానీ ఎస్ఐలు కానీ తీసుకుంటే ఓపెన్ కాంపిటీషన్లో సుమారు ఇరవై ఐదు సంవత్సరాలు వచ్చినటువంటి వారు మాత్రమే వాళ్ళకి ఏజీ ఫ్యాక్టరీ ఇవ్వడం జరుగుతుంది. అంటే ఇరవై ఐదు సంవత్సరాల అభ్యర్థులు అంటే ఎవరు? ఆల్రెడీ బీటెక్ బీటెక్ లేదా ఇంటర్మీడియట్ ఇంగ్లీష్ మీడియం నుంచి వచ్చినటువంటి అభ్యర్థులే. అంటే నేను ఏం చెప్తానంటే తెలుగు మీడియం ఫిఫ్టీ పర్సెంట్ అంటే కొన్ని ప్రాంతాల్లో, హైదరాబాద్ ఇలాంటి ప్రాంతాల్లో, వైజాగ్, తిరుపతి ఇలాంటి ప్రాంతాల్లో తెలుగు మీడియం ఫిఫ్టీ పర్సెంట్ అంటే ఇంగ్లీష్ మీడియం కూడా ఫిఫ్టీ పర్సెంట్ వచ్చారు. రూరల్లో తెలుగు మీడియం సిక్స్టీ పర్సెంట్ ఉంటే ఇంగ్లీష్ మీడియం ఫార్టీ పర్సెంట్, ఈ విధంగా రావడం జరిగింది మిత్రులారా. కాబట్టి మీకు తెలుగు మీడియంతో పాటు ఇంగ్లీష్ మీడియం కూడా ఎక్కడ కూడా బ్రేకప్ కాకోకుండా, ఎక్కడ కూడా తగ్గకుండా చక్కగా మీ టైటిల్తో నీట్గా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని మీరందరూ కూడా గ్రహించి రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి డైరెక్టర్ మిత్రులు, చాలామంది నా మిత్రులు వీరందరూ కూడా కోచింగ్ సెంటర్స్ మెయింటైన్ చేస్తున్నారు. మరి ఇన్ని రోజుల నుండి, ఇన్ని సంవత్సరాల నుండి మనమందరం కూడా ఇబ్బంది పడ్డాము ఈ కరోనా వలన నోటిఫికేషన్ రాక. కాబట్టి ఇప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి, కరోనా ఖతమైంది కాబట్టి, మరి ఈ పిల్లలు కూడా వస్తున్నారు కాబట్టి ఆఫ్లైన్కి ఆఫ్లైన్ కోచింగ్స్కి ప్రాధాన్యత పెరిగింది కాబట్టి మరి మీరందరూ కూడా ఒక మంచి క్వాలిటేటివ్ క్వాలిటీ క్వాలిటీ ఉన్నటువంటి క్వాలిటీ అండ్ క్వాంటిటీ ఉన్నటువంటి Shri Anu publication coaching centre మెటీరియల్ని మాత్రమే మీరు వాడండి. అత్యధికమైనటువంటి ఫలితాలను పొందండి. కాబట్టి మీకు కావాలంటే మీరు మీకు స్పెసిమెన్ కాపీ కూడా మీకు పంపించడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి డైరెక్టర్స్ ఎమ్మెల్యే ప్రోగ్రామ్స్ అందరూ మ్యాక్సిమం నేను సప్లై చేస్తున్నాను. అదేవిధంగా మిగిలినటువంటి స్వచ్ఛంద సంస్థలకు కూడా ఆర్డర్స్ వస్తున్నాయి, వాళ్ళకు కూడా సప్లై చేయడం జరుగుతుంది. మీకు అందుబాటులో ఉన్నట్టు ఇప్పుడు రేట్లు బాగా పెరిగిపోయినాయి, పేపర్ రేటు కానీ అదేవిధంగా ప్లేట్లు అన్నీ మ్యాక్సిమం రేట్లు పెరిగిపోయినాయి. అయినప్పటికీ కూడా మీకు అందుబాటులో ఉన్నటువంటి రేట్లని మరి మీ ముందుకి తీసుకురావడం జరుగుతుందన్నమాట. నెక్స్ట్ ఇంకొక అప్డేట్ వచ్చింది తెలంగాణ రాష్ట్రం నుండి. మొత్తం టోటల్గా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో పోస్టులు నాలుగు లక్షల యాభై ఏడు వేల ఏడు వందల తొంభై ఎనిమిది టోట మొత్తం కేడర్ స్ట్రెంత్. అంటే కేడర్స్ అంటే టోటల్ ఉన్నటువంటి ఉండాల్సిన ఉద్యోగాలు, పోస్టులు గవర్నమెంట్ గవర్నమెంట్ సెక్టార్లు. కానీ ఎన్ని ఉన్నాయంటే విధుల్లో ఉన్నది ఎంత? మూడు లక్షల మూడు లక్షల ఏడు వేల ఇరవై మూడు మంది, మూడు లక్షల ఏడు వేల ఇరవై మూడు మంది. ఖాళీలు ఏంటంటే ఒక లక్ష యాభై వేల ఏడు వందల డెబ్బై ఐదు మంది. ప్లీజ్ రిమెంబర్, అంటే ఇన్ని పోస్టులు ఖాళీగా ఉన్నాయి. మరి ఇన్ని పోస్టుల్లో ఎన్ని ఎన్ని నింపుతారో త్వరలో తెలుస్తుంది. మరి ఎప్పుడు నోటిఫికేషన్ వస్తున్నాయి? ఈ నెలలో ఈ నెలలో రావాలి. ఎందుకంటే అసెంబ్లీ సమావేశాలు కూడా జరుగుతున్నాయి కాబట్టి, ఒక ప్రక్కన బీజేపీ వారు మిలియన్ మార్చి కూడా నిర్వహిస్తున్నారు కాబట్టి మరి ఈ ఛాన్స్ వారికి ఇవ్వకోకుండా ఉండటం ఉద్దేశంతో మరి ఏ టైంలోనైనా దీనికి సంబంధించినటువంటి సమాచారం, ప్రకటన, అధికారిక ప్రకటన రావడానికి అవకాశం ఉంది. Ready to take.
మీరు రెడీగా ఉండవలసిందిగా కోరుతున్నాను. దాంట్లో ఉదాహరణకి ఎన్ని ఇచ్చాయంటే చూడండి, పోలీస్ శాఖలో ముప్పై రెండు వేల ఏడు వందల పద్దెనిమిది, విద్యాశాఖ స్కూల్ అంటే ఎస్జిటీస్ కానీ స్కూల్ అసిస్టెంట్ కానీ ఎవరు ఏ ఏ కేటగిరీ అయినా లాంగ్వేజ్ పండితులు కానీ ఎవరైనా కానీ ఇరవై నాలుగు వేల ఏడు వందల రెండు రెండు పోస్టులు. హయ్యర్ ఎడ్యుకేషన్, హయ్యర్ ఎడ్యుకేషన్ అంటే ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ జేఎల్ కానీ డిఎల్ కానీ అసిస్టెంట్ ప్రొఫెసర్స్ కా యూనివర్సిటీ ఎడ్యుకేషన్ కానీ ఏదన్నా కానీ ఎన్ని ఖాళీలు ఉన్నాయంటే పన్నెండు వేల ఎనిమిది వందల యాభై ఏడు. వైద్య వైద్య ఆరోగ్య శాఖ అంటే మెడికల్ ఇరవై ఎన్ని ఉన్నాయంటే ఇరవై మూడు వేల ఐదు వందల పన్నెండు డాక్టర్స్ ఇవన్నీ కానీ. పంచాయతీ రాజ్ ఏఈలు కానీ అదేవిధంగా మరి గ్రూప్ వన్ పోస్టులు కానీ ఏమన్నా కానీ పంచాయతీ రాజ్లో ఐదు వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది. సోషల్ వెల్ఫేర్, సోషల్ వెల్ఫేర్ అంటే ఇది గురుకులానికి సంబంధించినటువంటి పోస్టులు ఐదు వేల ఐదు వందల ముప్పై నాలుగు. గురుకులు అంటే నేను ఇప్పుడు చెప్తున్నాను, గురుకులాల్లో రకరకాల పోస్టులు రకరకాల కేటగిరీస్ ఉన్నాయి. ఏంటంటే బీసీ గురుకులాలు, ఎస్సీ గురుకులాలు, ఎస్టీ గురుకులాలు, మైనార్టీ ముస్లిం సంబంధించిన గురుకులాలు. ఈ గురుకులాలన్నింటినీ కలిపితే పోస్టులు దరిదాపు పదివేల పైగా ఉన్నాయి. అంటే ఒక డిఎస్సి అన్నీ అన్నీ అంటే రెండుసార్లు మాత్రమే నోటిఫికేషన్ ఇచ్చారు. తర్వాత క్లాసులు పెరిగిపోయినాయి, పదివేల మాత్రం పదివేల పైగా ఉన్నాయి. నేను ఒకటే చెప్తున్నా, గురుకుల నోటిఫికేషన్ రాదు, ముందు రాదు, టెట్ నోటిఫికేషన్ వస్తుంది. గురుకుల పోస్టులు ఏ టీచర్ పోస్ట్ అయినా నింపాలంటే టెట్తో లింకప్ అయి ఉందన్నమాట. కాబట్టి ఫస్ట్ టెట్ నోటిఫికేషన్ వస్తుంది, గుర్తుపెట్టుకోండి. అది ఎప్పుడైనా రావచ్చు, మార్చిలో వస్తుందా, ఏప్రిల్లో వస్తుందా, ఏ నెలలోనైనా రావచ్చు, ఏ రోజునైనా దాని మీద డెసిషన్ తీసుకోవచ్చు. Please remember. Revenue ఎనిమిది వేల నూట పద్దెనిమిది గ్రూప్ గ్రూప్ ఫోర్ ఉండ ఉండ ఉంటాయి దీంట్లో, గ్రూప్ త్రీ ఉంటాయి, గ్రూప్ టూ ఉంటాయి, అన్నీ ఉంటాయి. నెక్స్ట్ ట్రైబల్ వెల్ఫేర్, నేను చెప్పానా ట్రైబల్ వెల్ఫేర్ ఎస్టీ అంటే గురుకులాలు ఐదు వేల ఎనిమిది వందల యాభై రెండు. ఇరిగేషన్ ఏఈలు ప్రాజెక్ట్ ఇది నీటిపారుదల శాఖలో రెండు వేల ఏడు వందల తొంభై ఐదు. టీఎస్ఆర్టీసీ ఆర్టీసీలో మూడు వేల తొమ్మిది వందల యాభై. వ్యవసాయ శాఖ నాలుగు వేల నాలుగు వందల పది. మొత్తం టోటల్గా అన్ని శాఖల్లో కలిపి లక్ష యాభై వేల ఏడు వందల డెబ్బై ఐదు పోస్టులు కొలువులు ఖాళీగా ఉన్నట్టు ఆర్థిక శాఖ నిర్ధారించింది. మరి ఈ పేపర్కి న్యూస్ వచ్చింది, మిగతా పేపర్ రాలేదు. వీరి వీరికి అంది ఉంటుంది. దిశ పేపర్ పర్వాలేదు, బాగానే మంచిగా చక్కగా సమాచారం ఇస్తుంది. దిశ పేపర్, వెలుగు, అదేవిధంగా ఈనాడు, సాక్షి అండ్ నెక్స్ట్ ఇవన్నీ కూడా చక్కగా మంచి. అదేవిధంగా ఈ మధ్య ఆంధ్రప్రభ ఆంధ్రప్రభ కూడా సమాచారం అందిస్తుంది. కాబట్టి ఈ ఈ విధంగా వచ్చినటువంటి పోస్టులు మరి మీరు అందుకోవాలి.
తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి అభ్యర్థి ఈ పోస్టులు అందుకోవాలి. డైరెక్టర్ మిత్రులు కూడా నా సలహా ఏంటంటే, మంచి మెటీరియల్ అను పబ్లికేషన్ సంబంధించి మంచి మెటీరియల్ మీకు ఇస్తాను, మంచి టెస్టులు కానీ అవన్నీ కూడా మీకు అందిస్తాను. చక్కగా మీరు ఎప్పటికప్పుడు నా నాకు టెస్ట్లకే మీరు డబ్బులు ఇవ్వ అవసరం లేదు, మీకు మెయిల్ పెట్టేస్తాను, మీరు టెస్టులు ఎప్పటికప్పుడు పెట్టేసుకోండి. మరి చక్కగా ఒక పిల్లవాడిని ఒక మంచి ప్రభుత్వ ఉద్యోగిగా తయారు చేయగలరని రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి డైరెక్టర్ మిత్రులకు తెలియజేస్తూ thank you.